ఒకరోజైతే పాపం కలిపి పెట్టినప్పుడు ఒక్క ముద్దకే నాకు వామిటింగ్స్ అయిపోయాయి. నా పక్కనే ఒక స్టూల్ పెట్టుకొని, స్టూల్ వేసుకొని, స్టూల్ ఎక్కి మరి నా చెవులు పట్టుకొని, మమ్మీ వామిటింగ్ చేసుకుంటున్నావా, నేను పట్టుకుంటానులే, నేను ఉన్నాను కదా. రిపోర్ట్లో వచ్చింది ఏంటంటే ఓవులేషన్ జరిగేటప్పుడు కింద కూర్చోకూడదు, మెట్లు ఎక్కి దిగడాలు, ఎక్కువ నడవడాలు, అది 4 వీక్స్ ఇంజెక్షన్స్ ఇస్తాను. హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel AMB Telugu vlogs. Last వీడియోలో నేను కొంచెం ఎమోషనల్ అయిపోయి చాలా పాయింట్స్ ఇంకా నేను చెప్పాల్సిన విషయాలు చాలా వరకు చెప్పలేదని అయితే అనుకున్నాను. సో ఈ వీడియోలో నేను అస్సలు ఎమోషనల్ అవ్వకూడదు. సో అన్ని పాయింట్స్ చెప్పాలని అయితే ఫిక్స్ అయ్యి వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాను. సో అలాగే చెప్తాను. సో మీరు కూడా వీడియో కంటిన్యూ అవుతుంది చూసేయండి, ఓకేనా? సో ఇంకా వీడియో విషయానికి వస్తే జరిగింది ఏంటంటే, నేను కన్సీవ్ అయిన తర్వాత నాకు ఆ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినాలని క్రేవింగ్స్ అనిపిస్తాయి కదా. సో నాకు అలాగా ఒకరోజు అట్లా క్రేవింగ్ అనిపించినప్పుడు నా సిస్టర్స్ ఉంటారు కదా, సో పాపం వాళ్ళందరూ తెలవంగానే నేను కూడా చెప్పలేదు. సో ఎవరి ద్వారానో తెలిస్తే మా సిస్టర్స్ అందరూ వచ్చేసారు. మా అక్క, బావ, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, వాళ్ళ హస్బెండ్స్, పిల్లలు అందరూ వచ్చేసారు. సో చాలా అంటే చాలా బాగా చూసుకున్నారండి. నేను ఎంత ఎమోషనల్ అయ్యానో, ఎందుకంటే ప్రతిసారి రాలేరు కదా వాళ్ళు కూడా. సో ఎప్పుడు నా దగ్గర లేరు, ఎవరు నాకు చేసి పెట్టలేదన్న ఫీలింగ్ ఉండేది. కానీ బట్ వచ్చి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు నా వాళ్ళు. రక్త సంబంధం అంటే ఏంటో నాకు అప్పుడైతే అర్థమైంది. నిజంగా చెప్పాలంటే రక్త సంబంధం అనేది ఒకప్పుడు మనకి వాల్యూ చూపిస్తుంది. సో నేను అప్పుడైతే అది అనుభవించాను. ఆ కర్రీ కావాలి, ఈ కర్రీ కావాలని, ఏం తినాలనిపిస్తుందని రోజు కాల్స్ చేయడము, ఏమన్నా తేవాలా అని అడగని వాళ్ళు లేరు. అది కూడా నా సిస్టర్స్. సో ఇది కావాలి, అది కావాలని అడిగేదాన్ని. పాపం వాళ్ళు వండుకొని వచ్చిన తర్వాత ఈవెన్ వాళ్ళు బాక్స్ ఓపెన్ చేసి మూత తీయంగానే ఇంకా వామిటింగ్ అయిపోయేది. ఒకరోజైతే పాపం కలిపి పెట్టినప్పుడు ఒక్క ముద్దకే నాకు వామిటింగ్స్ అయిపోయాయి. వామిటింగ్స్ అయితే అసలు చాలా దారుణంగా ఫేస్ చేశాను. వామిటింగ్స్ ఉన్న వాళ్ళ పొజిషన్ అయితే అసలు చెప్పక్కర్లేదు. అదే వామిటింగ్స్ టైంలో మా హస్బెండ్ ఎంత సపోర్టివ్గా ఉన్నారో నాకు, నా కొడుకండి. నిజంగా నేను వామిటింగ్ చేసుకుంటుంటే ఈ హైట్లో నా చెవులు పట్టుకోలేక నా పక్కనే ఒక స్టూల్ పెట్టుకొని, స్టూల్ వేసుకొని, స్టూల్ ఎక్కి మరి నా చెవులు పట్టుకొని, మమ్మీ వామిటింగ్ చేసుకుంటున్నావా, నేను పట్టుకుంటానులే, నేను ఉన్నాను కదా అని చాలా సపోర్ట్ ఇచ్చాడండి నా కొడుకు. ఒక్కొక్కసారి నాకు ఇంకా తిని కూర్చొని కొంచెం వామిటింగ్ రావడానికి టైం అయినా కూడా మా వాడు గుర్తు చేసేవాడు, మమ్మీ వామిటింగ్ రావట్లేదా, వామిటింగ్ చేసుకో మమ్మీ అనేసి. సో ఇట్లా కొన్ని కొన్ని ఫన్నీ వేలో కూడా జరిగినాయి మా బాబు వల్ల. సో ఏ హాస్పిటల్‌కెళ్ళాలన్నా టెన్షన్ ఎలా ఉంటుందో, ఒకవేళ వెళ్ళిన తర్వాత నార్మల్‌గా మనం ప్రెగ్నెంట్ టైమ్‌లో వెళ్తే చాలామంది కూర్చొని వెయిట్ చేసే సిట్యుయేషన్సే ఫేస్ చేసి నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఫేస్ చేశాను. అమ్మో! ఇప్పుడు నేను అంత ఫేస్ చేసే ఓపిక నాకు లేదు. కొంచెం హాస్పిటల్‌కెళ్ళి చూపించుకొని వచ్చేసేలా ఉండాలి అని మా హస్బెండ్‌ని అడిగితే, ఇంకా ప్రసాద్ హాస్పిటల్ చూసాము. సో, లాస్ట్‌కి ఇంకా ఫైనల్‌గా ప్రసాద్ హాస్పిటల్‌కైతే వెళ్ళాము. ఇక్కడ నుంచి మేముండే ప్లేస్ నుంచి ప్రసాద్ హాస్పిటల్‌కి వెళ్ళడానికి కొంచెం లాంగ్ అనిపిచ్చేది. అందుకనేసి ఇంకా 1 ఆర్ 2 టైమ్స్ ఎళ్ళిన తర్వాత వేరే మేడం ఉంది క్లినిక్. సో, ఆ మేడం దగ్గరకైతే వెళ్ళాము. సో, మేడం కూడా అసలు చాలా కోఆపరేటివ్ అండి. ఫుల్ ఫ్రెండ్లీ నేచరు. ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారంటే పేషెంట్స్‌ని. అసలు నాకు ఒక్కసారి మేడం దగ్గరికెళ్ళంగానే ఇంక వెళ్తే ఇంకా కంటిన్యూస్‌గా ఈ మేడం దగ్గరికే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి మేడం క్లినిక్కే వెళ్తూ ఉన్నాము డైలీ. ఇంక కంటిన్యూస్‌గా వెళ్తూ, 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 వెళ్తూ ఒక టైంలో మేడంతో మాట్లాడే సిట్యుయేషన్‌లో ఏ ఊరు, ఏ ఊరు అనుకునేసరికి మా హస్బెండ్ వాళ్ళ ఊరే మేడం వాళ్ళది కూడా. సో, సేమ్ ఊర్లో పక్క పక్క ఊర్లు కడప సైడ్ అని అనేసరికి సో, మేడం ఇంకా కొంచెం క్లోజ్ అయిపోయారు. ఇంకా నార్మల్‌గా మనం ఏ హాస్పిటల్ కన్నా ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అన్నా, అపాయింట్‌మెంట్ తీసుకోవాలన్నా రిసెప్షనిస్ట్‌కి కాల్ చేయాలి. అప్పుడు మేడం వరకు వెళ్తది. బట్ ఈ హాస్పిటల్ అలా కాదండి అసలు. డైరెక్ట్ మేడంకే కాల్ చేసే ఫెసిలిటీ అయితే ఉంది. ఏదన్నా మనకి ప్రాబ్లమ్ అయినా, ఏదైనా పెయిన్ వచ్చినా, మిడ్‌నైట్ అయినా, ఎర్లీ మార్నింగ్ అయినా, ఏ టైంకి కాల్ చేసినా మేడమే లిఫ్ట్ చేసి మాట్లాడతారు. అదైతే చాలా ప్లస్ పాయింట్. ఇప్పుడు నేను ఫేస్ చేసిన సిట్యుయేషన్. నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా! ఒక ఘోరమైన సిట్యుయేషన్ ఫేస్ చేశాను. నేను ఎందుకు కూర్చోకూడదు కింద, ఎందుకు ఒంగోకూడదు, బరువులు ఎత్తకూడదు, ఎక్కువ జర్నీస్ చేయకూడదని నేను ఫస్ట్ వీడియోలో మీకు జెప్పాను. అది నేను చెప్తానని. సో, ఇప్పుడు కంపల్సరీ అది మీకు చెప్పడానికే వచ్చాను ఈ వీడియోలో. నేను ఫేస్ చేసిన సిట్యుయేషన్ చాలామంది ఫేస్ చేసే ఉంటారు. ఎందుకంటే నేను ఫేస్ చేసే వరకు అది అందరూ ఫేస్ చేసే చాలామంది ఫేస్ చేసి ఉంటారన్న విషయం కూడా నాకు తెలీదు. ఎందుకంటే నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ లేవు కాబట్టి ఇలాంటి ఒక సిట్యుయేషన్ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో అని కూడా నాకు తెలీదు. అసలు నాకు అసలు మైండ్‌లో అసలు అది జరిగిందన్న సిట్యుయేషన్ ఇప్పుడు గుర్తొస్తే కూడా, అమ్మో! ఇలా జరిగిందా నా లైఫ్‌లో ప్రెగ్నెన్సీ టైంలో అని నాకు ఇప్పటికీ కొంచెం టెన్షన్ ఉండింది. బట్ ఫైనల్‌గా ఏం జరిగిందంటే, అలా వామిటింగ్స్ అవి అనుభవిస్తున్న అదే టైంలో థర్డ్ మంత్ మిడ్ మంత్‌లో మధ్యలో నాకు బ్లీడింగ్ అయిపోయింది. బ్లీడింగ్ అయిపోయింది అంటే నార్మల్‌గా మనం మైండ్‌సెట్ ఎలా ఆలోచిస్తది? అమ్మో! ప్రెగ్నెన్సీ పోయిందేమో, బ్లీడింగ్ అయిపోయింది, నాకు పీరియడ్ వచ్చేసిందేమో అని ఇదే ఆలోచిస్తాం. సో, అదే ఆలోచించాను నేను ఆ టైంలో. ఆ రోజు సండే రోజు నేను పడుకొని అప్పుడే లేచా. బట్ నాకు ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. మనకి వన్స్ బ్లీడింగ్ అయితే మనకు ఆ ఫీలింగ్ తెలుస్తుంది కదా! ప్రతి ఒక్క గర్ల్‌కి. సో, నేను అలానే ఫీల్ అయ్యాను. వెంటనే ఇంక మా హస్బెండ్‌కి చెప్పాను. ఇంక టెన్షన్ పడిపోయాను. ఆ టైంలో ఎలా ఉంటుంది చెప్పండి? 2 మంత్స్ వామిటింగ్స్‌తో, సిక్‌నెస్‌తో ఫేస్ చేసి థర్డ్ మంత్ మధ్యలో వరకు కూడా వచ్చి ఇలా ఎందుకు జరిగింది? నాకే ఎందుకు ఇలా జరగాలని చాలా ఏడ్చేశాను. ఇంకేం చేయాలో తెలియక వెంటనే డాక్టర్‌కైతే కాల్ చేసేసాము. సో, చేయంగానే మేడం ఏమన్నారంటే, "ఏం పర్లేదమ్మా, ఏం టెన్షన్ పడక్కర్లొద్దు. నీకు టాబ్లెట్ వాట్సాప్ చేస్తాను. అది 2 టైమ్స్ యూజ్ చెయ్యి, పొద్దున్న, ఈవినింగ్. ఈవినింగ్ కూడా నీకు అలానే అనిపిస్తే మాత్రం హాస్పిటల్‌కొచ్చేసేయ్ ఇమ్మీడియేట్‌లీ" అని చెప్పారు. ఆఫ్టర్‌నూన్, మార్నింగ్ రెండైతే రాసారు ఆ రోజు టాబ్లెట్స్. ఆ రోజు యూజ్ చేశాను. మధ్యాహ్నం యూజ్ చేశాను. పొద్దున్న టిఫిన్ చేయంగానే యూజ్ చేశాను. ఈవినింగ్ అయ్యేసరికి బానే ఉంది. ఓకే. అంతా తగ్గిపోయింది. నార్మల్‌గా ఉంది కదా! అని నార్మల్‌గానే బయట ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్‌కి వెళ్ళాం నేను, మా హస్బెండ్ జస్ట్ రోడ్ వరకు. సో, రోడ్ వరకు వెళ్ళిన తర్వాత గూడా నాకు మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. మళ్ళీ నేను అది ఫేస్ చేశా. అప్పుడు మళ్ళీ మా హస్బెండ్‌కి జెప్పాను. నాకు మళ్ళీ ఇలానే అనిపిస్తుంది. ఎందుకో డౌట్‌గా అనిపిస్తుంది. మేడం ఒకసారి ఈవినింగ్ గూడా ఇలాగే ఉంటే రమ్మని చెప్పారు కదా! ఒకసారి మళ్ళీ మేడం దగ్గరికి వెళ్దామండి అని జెప్తే, ఓకే అని ఇంటికి రాకుండా ఫ్రూట్స్‌కెళ్ళిన వాళ్ళం అటు నుంచి అటే మేడం దగ్గరికి వెళ్ళిపోయాం. మేడం దగ్గరికి వెళ్ళిపోంగానే ఇంక ఏం చెప్తారో, ఏంటో, అమ్మో! నాకేమైపోయిందో, ఏం ఏం జరిగిందో లోపల అని అదొక టెన్షన్. ఇంకా వెళ్ళిన తర్వాత మేడం ఎంత రిలాక్స్‌గా, "ఏం కాదమ్మా! ఆల్రెడీ ఒకళ్ళని కన్నావు కదా మౌనిక, నీకెందుకు టెన్షన్" అని ఇంత పీస్‌ఫుల్‌గా మేడం ఆన్సర్ చెప్పారు. కానీ ఏం పర్లేదు. ఒక 1000లో 50% కానీ, 80% కానీ మాక్సిమం ఇలా జరిగే కేసెస్ ఉంటాయి. కానీ అన్నీ సేఫ్ అని గూడా చెప్పలేము. సెవెంత్ మంత్ వరకు జరిగి 7 వీక్స్ వరకు జరిగిన వాటిలల్లో అబార్షన్సే చాలా వరకు జరుగుతాయి. బట్ అంతవరకు మనం ఎళ్ళక్కర్లేదు కానీ కొంచెం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నావు గదా! అవే ఒక 5 డేస్ యూజ్ చేసి చూడు. ఆ 5 డేస్ తర్వాత గూడా నీకు అదే ఫీలింగ్ ఉంది అనిపిస్తే గనక ఓకే. మనం తర్వాత వేరేదేమన్నా ఆలోచిద్దాము అనేసి చెప్పారు. మేడం రాసిచ్చిన టాబ్లెట్స్ 5 డేస్ యూజ్ చేసేసాను. Morning, evening. Use చేసిన 5 డేస్‌కి నాకు స్కానింగ్ టైమ్ అయింది. ఆ రోజు మా వారు ఆఫీస్‌కి హాఫ్ డే లీవ్ పెట్టుకొని స్కానింగ్‌కయితే తీసుకెళ్లారు. స్కానింగు, డబుల్ మార్కర్ రెండున్నాయి. ఇంకా స్కానింగ్‌కెళ్ళిన తర్వాత మనకి భయం అనేది ఉండిపోయేది కదా లోపల. ఆ స్కానింగ్ డాక్టర్‌ని గూడా అడిగాను. మేడం నాకు ఇట్లా అయ్యింది. సో, ఏమన్నా ప్రాబ్లమ్ ఉందా అని మేడంని గూడా అడిగాను. సో, మేడం అప్పుడు ఏం చెప్పారంటే యాక్చువల్లీ స్కాన్ చేసిన వెంటనే మేడంకి 2 సాక్స్ కనిపించాయంట. అంటే డబ్బా అది కవల పిల్లల్లాగా అనిపించారంట ఓపెన్ చేయంగానే స్కాన్‌లో. లేదు మేడం అన్నారు, "ఏంటమ్మా నీకు కవల పిల్లలు కనిపిస్తున్నారా?" అనంటే, లేదు మేడం నాకు ఫస్ట్ స్కానింగ్‌లో నాకు సింగిల్ సాకే కనిపించింది. సింగిల్ బేబీ అని చెప్పారు. ఇప్పుడు మీరు డబల్ అంటుంటే అప్పుడు మళ్ళీ క్లియర్‌గా చెక్ చేసి చూస్తే, లేదమ్మా 2 పార్టీషన్ అవ్వాల్సింది. ఒక్కొక్కసారి అది రబ్ అయిపోయి అది రిమూవ్ అయిపోయి ఒకటే నిలబడుతుంది. సో, మీకు దానివల్ల అక్కడ గ్యాప్ నాకు అలా కనిపించింది. ఆ! లేదు లేదు సింగిలే అని చెప్పింది. రిపోర్ట్‌లో వచ్చిందేంటంటే ఓవులేషన్ జరిగేటప్పుడు బ్లీడింగ్ అనేది ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ కొంచెం అక్కడ ఉండిపోతుందంట. సో, దానివల్ల బ్లీడింగ్ అయిందని మాత్రం అది మాత్రమే తెలుసు నాకు. ఇంతకి నా డాక్టర్ దగ్గరికెళ్ళే వరకు అసలు రీజన్ ఏంటనేది నాకు తెలీదు. సో, ఈవినింగ్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాంగానే మళ్ళీ నన్ను డాక్టర్ దగ్గరకి తీసుకెళ్లారు. నేను చూపించుకునే డాక్టర్ దగ్గరికి. సో, మేడం ఏమన్నారు అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే డాక్టర్ ఏమన్నారంటే, ఏ ప్రాబ్లమ్ అయితే లేదమ్మా, అంతా బానే ఉంది. కానీ ఏంటంటే ఒక ప్రాబ్లమ్ ఉంది. 0.3% 0.3 సైజులో మీకు మనకి నీటి బుడగలు ఉంటాయి కదండీ! ఒక్కొక్కరికి పొట్టలో నీటి బుడగలు వచ్చాయంటారు కదా! సో, నాకు అలాగే బ్లడ్‌తో బబుల్ ఫామ్ అయిందంట. బేబీకి ఇంకా మాయ అనేది ఉంటుంది కదా! సో, ఈ రెండిటికి మధ్య నాకు బ్లడ్‌ది బుడగ అనేది బ్లడ్ బబుల్ అనేది ఫామ్ అయిందంట. 0.3 సైజులో. అది బేబీ వరకు అటాక్ అవ్వకుండా ఉండడానికి ఈ జాగ్రత్తలన్నీ చెప్పారు. చాలా జాగ్రత్తగుండాలి. జర్నీస్ లాంగ్ జర్నీస్ చేయకూడదు. కింద కూర్చోకూడదు. మెట్లెక్కి దిగడాలు, ఎక్కువ నడవడాలు. సో, కొన్ని ఇలాంటి మాత్రం బరువులెత్తడాలు, వంగడాలు ఇవన్నీ ఏం చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలనైతే చెప్పారు. అసలు రీజన్ అయితే ఇదండి. నేను జర్నీస్ చేయకపోవడానికి, ప్రెజెంట్ మేము ఊర్లు కూడా వెళ్ళకపోవడానికి కూడా రీజన్ ఇదే. ఇంకా దీనికి సొల్యూషన్ ఏంటి మేడం అని అడిగితే, ఏ ప్రాబ్లమ్ అయితే ఏం లేదమ్మా, దానికి సొల్యూషన్ కూడా ఉంది. వీక్లీ వన్స్ ఒక ఇంజెక్షన్ ఇస్తాను. దానివల్ల మీకు కొంచెం క్యూర్ అవ్వచ్చు. బట్ ఈ లోపు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. 4 వీక్స్ ఇంజెక్షన్స్ ఇస్తాను. ఈ 4 వీక్స్ ఇంజెక్షన్స్‌కి వీక్లీ వన్స్ వచ్చి ఇంజెక్షన్ చేపించుకొని వెళ్ళమని చెప్పారు. వీక్లీ ఎవ్రీ వీక్ మా హస్బెండ్ రాంగానే పాపం ఆయన ట్రాఫిక్‌లో వచ్చి మళ్ళీ అది హాస్పిటల్ 7 వరకు 7:30 వరకే ఉంటారు మేడము. ఈయనొచ్చేది అక్కడ ఆఫీస్ నుంచి 6కి స్టార్ట్ అయితారు. అసలు ఎంత తొందరగా వచ్చేవారో నాకు ఈ ఇంజెక్షన్ ఉన్న టైంలో. అసలు ఆ 4 వీక్స్ అసలు ఎలా గడిచిపోయాయో తెలీదు. ఆ ఇంజెక్షన్ పెయిన్ కూడా ఒక్కసారి ఇంజెక్షన్ చేస్తే ఆ 1 వీక్ ఇంజెక్షన్ పెయిన్ ఉంటుంది. అంత పెయిన్‌ఫుల్ ఉంటుంది. బట్ 4 వీక్స్ ఇంజెక్షన్స్ అయిపోయిన తర్వాత నార్మల్‌గా మేడం ముందే చెప్పారు. మీకు 4 నార్మల్‌గా అయితే 2 వీక్స్ ఇంజెక్షన్ తర్వాత స్కానింగ్ చేపించుకుందాము. అంతెందుకు 4 వీక్స్ ఇంజెక్షన్ తర్వాత అది కరిగిపోయిందా? ఉందా? తెలుసుకోవడానికి మళ్ళీ స్కానింగ్ రీస్కాన్ రాస్తాను నేను. గ్రోత్ స్కాన్ రాస్తాను. సో, దాంట్లో తెలిసిపోతుంది మనకి అది ఉందా? లేదా? కరిగిపోయిందా అనేది. ఈ 4 వీక్స్ ఇంజెక్షన్స్‌కైతే వచ్చి చేయించుకొని వెళ్ళండి అని చెప్తే, ఎవ్రీ వీకు నార్మల్‌గానే ఇప్పుడు మీకు చెప్పినట్టే 4 వీక్స్ వెళ్ళి ఇంజెక్షన్స్ తీసుకొనైతే వచ్చాను. వన్స్ మేడము ఫోర్త్ వీక్ ఇంజెక్షన్ అయిపోయిన తర్వాత స్కానింగ్ రాసారు. ఇక నెక్స్ట్ డే ఒక 2, 3 డేస్ ఉందనగా వెళ్ళి స్కాన్ చేపించుకొనొచ్చాము. ఆ స్కాన్‌లో తెలిసిందేంటంటే All happy. అది మొత్తం కరిగిపోయింది. ఏ ప్రాబ్లమ్ అయితే లేదు అని చెప్పారు మేడము. ఆ స్కాన్ రిపోర్ట్‌కి స్కాన్‌కెళ్ళి వచ్చిన తర్వాత. ఇంకా అమ్మా! దీనికేనా ఇంత టెన్షన్ పడిపోయానా అనైతే అనిపిచ్చింది. బట్ స్టార్టింగ్‌లో అయితే భయముంటుంది గదా! బట్ మేడమ్ ఏమన్నారంటే, ఏదో ఇప్పుడు తగ్గిపోయిందని ఇట్లా అన్నీ చేసేయొచ్చు అని అనుకోవద్దు. బట్ చెప్పలేము. ఈ ఈ జర్నీ ఆల్రెడీ ఫేస్ చేశారు కాబట్టి మీరు ఒక సెవెంత్ మంత్ వచ్చేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నేను మీకు ఇన్ని రోజులు ఏ ప్రికాషన్స్ అయితే చెప్పి జాగ్రత్తలు చెప్పానో అవే పాటించండి. లాంగ్ జర్నీలు చేయడాలు, ఆహ్, ఆహ్, కిందలు కూర్చోవడాలు, మీ బేబీని కూడా ఎత్తుకోకండి అనేసి అన్ని జాగ్రత్తలు చెప్పారు. ఇప్పుడు తగ్గిపోయింది కదా! నాకు బానే ఉంది కదా! అనేసి చేసేసి పడాల్సిన అవసరం ఎప్పుడొస్తుంది అంటే క్లాత్స్ క్లాత్స్ గడ్డలు గడ్డలు బ్లీడింగ్ అయిపోయినప్పుడు, హెవీ బ్లీడింగ్ అయినప్పుడు మాత్రమే అబార్షన్ అయిపోయినట్టు. ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ 1, 2 డ్రాప్స్ వల్ల మీకు బ్లీడింగ్ అవ్వడం వల్ల మీకెలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఇన్ కేస్ ఏమో అందరి విషయంలో చెప్పలేము. బట్ ఇన్ కేస్ ఎవరైనా ఇలా ఫేస్ చేసుంటే మాత్రం ఫస్ట్ మీ గైనకాలజిస్ట్‌ని కన్సల్ట్ అవ్వండి. మీ డాక్టర్ ఏం చెప్తే ఆ ప్రికాషన్సే తీసుకోండి. పక్కనోళ్ళు వాళ్ళు ఇలా చెప్పారు, ఈళ్ళు ఇలా చెప్పారని మీరు ఎవ్వరి మాటలు వినకండి. ఫస్ట్ మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. నాకైతే మా డాక్టర్ ఇదే చెప్పారు. మీకు ఇలాంటి అవ్వడం వల్ల ఏం భయం ఉండదు. లోపల ఇట్లా ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ వల్లనే ఇలా జరుగుతుంది. అది కూడా చాలా మందికి జరుగుతది గానీ, చాలా మంది చెప్పుకుంటే గానీ తెలీదు. బట్ ఇప్పుడు మీరు ఫేస్ చేశారు కాబట్టి మీకు తెలిసింది. మాకు ఆల్రెడీ అనుభవం ఉంటుంది. మేము ఎంతోమంది పేషెంట్స్‌ని చూస్తాం కాబట్టి ఇది అంత భయపడిపోవాల్సినంత అవసరం లేదు అనైతే చెప్పారు. సో, మీరు గూడా ఎవరైనా ఇలాంటిది ఫేస్ చేసుంటే మాత్రం ఓవర్ రియాక్ట్ అయిపోయి ఎక్కువ టెన్షన్ పడిపోకండి ప్రెగ్నెన్సీ టైమ్‌లో కదా! సో, ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ ఏం చెప్తే అది చేయండి. సో, నేను ఫేస్ చేసిందైతే మీకు చెప్పాను. ఈ వీడియో ఏదో ఎక్కువ మందికి కాకపోయినా కొంతమంది కన్నా యూజ్ అయితదైతే అని అనుకుంటున్నాను. నా ప్రెగ్నెన్సీ వీడియోస్ అయితే కంటిన్యూస్‌గా వస్తాయి. మీకెవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్‌లోకి రండి, మాట్లాడుకుందాము. ఏమన్నా డౌట్స్ ఉంటే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.